నువ్వు చేసుకుంటా అంటే చేసుకో, నువ్వు చేసుకుంటా అంటే చేసుకో.
వద్దు.
చేసుకుంటాను కాదు. నాయన ఏం చెప్పిండ్రా?
ఏం చెప్పిండు?
ఏ పండు దొరికినా శరీరం తీసుకోమా, చించుకొని తిన్నాను.
అవు అవు
నీకు చెట్టు ఎక్క వస్తుంది, నాకు చెట్టు ఎక్కరా.
అవు
ఇక పండు పండు, ఇది కూడా ఒక పండు, దీన్ని కూడా పాలు పెట్టాలి.
బాను. సరే అన్నా. ఓ అన్నా భయన్నా, పండులానే పండు ఫస్ట్ పాలు దిగది, సిస్తే కాదు. అన్నా ఇది పండుల్లో పండు, పసితే పాలు దిగది, చిస్తే పాలు తిరగది. అయితే నువ్వన్న లగ్గం చేసుకో ఇక.
చాలు, నేను పాలు పెడితే అన్ని లంచ కథలు చెప్తా. అదే మనం పనిగడ్డ పోయినాడు అనుకుంటున్నా.
నువ్వు పెట్టరా.
అయితే ఇగో ఈ నడుము కాడికేని మీదికి నీకు గుద్ద నాకు, కాళ్ళకే నీకు గుద్ద నాకు.
అగో అట్లా పాలు తెగుతుందా?
అట్లా అట్లా కాకపోతే ఇంకొక రకంగా కూడా వస్తా.
చెప్పు.
ఇది బుంగ, ఇది పంగ.
అవు
ఈ బుంగలో ఓడిస్తా, పంగల దాకా ఈ కాస్తా చెరొక్క ఐటమ్స్ బరాబర్ వస్తాయి.
మనిషి బతుందా అట్లా? బతుందా?
ఉన్నంత సేపు మరి నాయన ఏం చెప్పాడు? ఏ పండు దొరికినా సరే సగం తినాలి.
సరే అన్నా.
అవునే, మరి నా లగ్గం చేసుకుంటా.
నిన్న నీ వయారానికి, నీ సింగారానికి, నీ రూపుకు, నీ రాగదు.
ఆగో ఇవాళ దాకానే.
ఇగో అయ్యా జర నడువు,
ఏ నాకు నడవరా? ఇగో
జర నడువు.
ఇంకెట్లా నడవాలనమ్మా?
నన్ను నడుపుతావా ఇంతకు నువ్వు? నడుపుతావా?
ఏ పుట్టుకలు అయితే మునమోప.
నిన్ను గిట్ల చేసుకున్నానుకో పుట్టువారు ఉండవాలి అని.
ఏ కాదమ్మా, నేను మంచిగానే నడుస్తు.
పూలవంది కంటే కొరుకుతావు, గాడి కంటే తక్కువ నడుస్తావు.
గాడి మరి
ఇక నిన్ను ఇట్లా చేసుకుంటున్నా అనుకో, ఎవరెవరు కలవని చేస్తావో ఏమో.
ఏ అసలు సాగు ఉండదు, గుర్తు పెట్టుకో. అసలు సాగు ఉండదు.
సరే కానీ మీ తమ్మిని నాకు లగ్గం చేద్దు బా.
ఏ అరే చాలు, ఇది నన్ను చేసుకోనంటది. ఇది నీ లగ్గమే చేసుకో, ఇక మందేటనవని. ఏ నువ్వు లగ్గమే చేసుకుంటావు ఏమన్నా చేసుకో, నేనైతే పరాకాటు పోతా, పచ్చిపాలు తాగుతా, మందలో అంట.
అయ్యో భయన్నా భయన్నా, అన్నయ్య నువ్వు లగ్గం చేసుకో, లేకుంటే నాకు లగ్గం చేయి.
అని పోయి పోయి అన్న మందరం అంటుకున్నాడు.
నీ
మరి అయ్యో అయ్యో అనుకుంటే మల్లేశ్వరుడు లగ్గం చేసుకోవాలంటే నేను ఎట్లా చేయాలన్నదే రాజు మల్లయ్య అన్నయ్య లచ్చమంద కాడ ఉంచి మరి అప్పుడు అనుకుంటే భగవంతుడు మల్లేశ్వరుడు వందరా చోటునా రా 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 రాయుడా రాయుడా మల్లప్ప వందరా నీ చోటునా వాకులందుకునుడు ముట్టరా నీ చోటునా ముళ్ళు అందుకునుడు గిరగిరా ఉత్తరాలు ఉత్తరాలే రాసను పత్రికలే రాసను.
చూడనా అందుకున్నాడు చాలు రాసను రాసే
ఏమిరా అనుకుంటే భగవంతుడు వందరాని చోట వాకు అందుకొని ముట్టరాని చోట ముళ్ళు అందుకోని
ఆ
మరి గిరగిర గిరగిర ఉత్తరాలు పత్రికలు రాసిండు.
ఆ
రాసినటువంటి ఉత్తరాలు ఎట్లా పోవాలని భూపతి కురవల్ల నాతి రామయ్య గారు ఎట్లా పిలుస్తున్నాడు.
ఆ ఆ
ఆ సిలుకను పేరు పెట్టి ఇట్లా విలువ పెట్టారు. అయ్యో అనుకుంటే సిలుక రామన్నను మరి పేరు పెట్టి సిలుక రామన్న ప్రభుత్వాన్ని పిలిచినాడు. మరనుడక కిల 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 పలుకుల వాళ్ళకి రెపరెప రెక్కలు కొట్టింది. ఎవిసింది సిలుక 7 వదనాలు పారింది సిలుక 12 ఆవిడ దూరం. మరి అయ్యో అనుకుంటగా కుడి భుజం మీద కూర్చొని కుక్కలు పెడుతుంది, ఎడమ భుజం మీద కూర్చొని ఎట్లా ఆడుతుంది. ఆ రెండవలకు సిలుక వచ్చినాడు. ఆ సిలుక నాటికి ఉత్తరాలు ఇచ్చిండు. మరటువంటిగా ఇది ఊరు ఊరు పెరడు ఉత్తరాలు పంపు, పల్లె పల్లె పెరడు పత్రికలు వంచు, మరటువంటిగా ఉత్తరాలు పత్రికలు వంచమని చెప్పిండు. అది మొయ్య మొయ్య సిలుక మూతలన్నా పెట్టినువా తెల్లని తెప్పల్లా తేలి ఆడుతున్నదిగా నల్లని మా పుల్ల నడిచిపోతా ఉన్నదిగా సిలుక పోతా ఉన్నదిగా ఓరు ఓరు పెరడుగా ఉత్తరాలే వచ్చినవా పల్లె పల్లె పెరడుగా పత్రికలు మంచిగా ఓరు పల్లె ఉత్తరాలు వంచండు, పల్లె పల్లె పెరడు పత్రికలు వంచండు. అయ్యో ఉత్తరాలు పత్రికలు చూసుకొని మరి సొత్తి 30 ఓట్లు పెరుగులన్నా ఎలుదిగా అయ్యయ్యో అనేదేవా పార్వతి తెచ్చనువా నా కాపోరాలు పట్టు పుట్టము సేవయా దివ్యమైన రైకయా ఆదున్నా సేవయా రాతాల
రైకేయా.
లక్ష్మీదేవి
చిరువా.
గంధాలు
అక్షంతలవా.
పార్వతమ్మ
తెచ్చినా.
సరస్వతి
తెచ్చినవా.
బంగారు
బాసింగమువా.
వాళ్ళు
వినయ్యా.
శంకరుడే
కెనువా.
గంటాలు
ఏడాందియా.
నా యొక్క
నువ్వా.
దోషాలు
రారా.
రూపదోడే
సిరియా.
నిలవకాల
రాంగేలువా.
మిగల
సెలలువా.
జలి వసీత
దాబిడువా.
దారి
బాలువా.
వాళ్ళు
నారువా.
శంకరుడే
నందియా.
పార్వతమ్మ
కెనువా.
బంగారు పోడే
తెలువా.
విష్ణు లక్ష్మీదేవి పక్షి రథాలు
కిరియా.
శృతి 30
కోట్ల.
దేవతలందరూ వచ్చి దేవతలందరూ వచ్చి వారు
అయ్యలువా.
మూడు
మురువా.
70
చేతులువా.
అది
రామడా. పెట్టనా.
ఆనందంలో వచ్చేది.
ఏవా.
ఆనందంలో భగవంతుడు చూడాలి. అయ్యో ఓరి కుమార మల్లేశ్వర, ఇక్కడ ఊరు లేదు, పల్లె లేదు, పట్నం లేదు, నీ లగ్గవాడు ఏయాలి నాకన్నా కొడుకా. అయ్యో నాయన భోలా శంకరుడా, ఈ నల్లరంగ చెట్టే నా పందిరి అనుకోవాలి, ఈ నల్లరంగ కాయలే నాకు శివదూరణాలు అనుకోవాలి నాయన. మరొకటికి నల్లరంగ చెట్టు కింద నల్లగం చేయమన్నాడు. అన్నప్పుడు కూడా ఏది మరొకటి నల్లరంగ చెట్టు కాడికి వచ్చి ఆ నల్లరంగ చెట్టు కింద మన యువకుడిగా విష్ణు మంగళవాడయ్యండు, మైలపోలు రాసిండు. మైలపోలు సుడదామంటే దారం లేదు. దేవతలంతా మరిసొచ్చారు. దేవతలంతా మరిసొచ్చినప్పుడు నువ్వు తెచ్చినవా అంటే నువ్వు తెచ్చినవా, నువ్వు తెచ్చినవా అంటే నువ్వు తెచ్చినవా అని అనుకుంటారు. అంటే ఎవరు కూడా నేను తెలియ అంటే నేను తెలియ అంటారు. సరే బిడ్డ మల్లేశ్వర, మరి ఇప్పుడు ఎట్లా చేద్దాం, మనకు దారం కావాలి, పోలు దారం కావాలి అంటే అప్పుడు అన్నమయ్యను, అన్నా భయ్యన్న, మన సవలచ్చ మందలు ఉంది, బొడ్డు మందలు ఉంది, అచ్చం తెల్లగొర్రె పిల్ల తెలుగులో కత్తిరించేది కంటే అది కత్తిరి ఉన్నది.
ఆవ్.
ఈ తెల్లగొర్రె పిల్లని కాళ్ళ కింద వేసుకొని 5 నిమిషాలు ఉండి కత్తిరించుకొని రాబోయే అన్నమయ్యన్న.
ఆ.
అలనాడు అన్నా పోయి అన్న పోయి బొడ్డు మందలకు పోయిండు. బొడ్డు మందలకు పోయి అచ్చం తెల్లవారే పిల్లలు పట్టిండు. పట్టి అయ్యాడు ఐదు సుట్లకు 5 సార్లు కత్తిరించుకున్నాడు. 5 సార్లు కత్తిరించుకొని కాళ్ళ కింద వేసుకొని 5 సార్లు కత్తిరించుకోవాలి. ఉన్ని తీసుకొని వచ్చిండు. ఉన్ని అంత వేయించిండు. మరి 2 వేల కదురు ఉన్నది. ఆ 2 వేల కదురుతో కోళ్ళను తయారు చేసిండు. ఆ కోళ్ళను తయారు చేసినాడు.
నా ఫోన్
మరి అయ్యారుగా విష్ణు మంగళవాడ ఈ పోలు రాసి పోలు దారము తిట్టిండు. మరి రెండుగా మైల శాసలు వేసిండ్రు. మైల శాసలు వేసినాడు. మరి సాగలు వాడయ్యండు.
ఉన్నదా?
ముత్యాల పోలు రాసిండు. ముత్యాల పోలు కనుగొనగా మైల పోలు చుట్టిండ్రు. ముత్యాల పోలు లోపల కూర్చుండు పెట్టి మరి శివశివ కళ్యాణము ఎట్లా చేస్తున్నారు? అయ్యో ముత్యాల పోలు దోసి మరి ముత్యాల పోలు దింపిండ్రు. ముద్దుగా ముత్యాల పోలు లోపల కూర్చుండు పెట్టి శివ శివ కళ్యాణము చేస్తున్నారే.
అరే మరి కళ్యాణం చేస్తున్నారు. అరే కళ్యాణం దేవా కళ్యాణమే శోభా శోభానమే దేవా శోభానమే.
అయ్యో ఎల్లమ్మ మన రాజా మరి అమ్మవారులాగా కడకన్ను మాలకొన్న కళ్ళన్ను మార కళ్యాణమా వీరా కళ్యాణమే శోభ శోభానమా వీరా శోభానమే. అయ్యో మల్లయ్య జాతమ్మ ముని అమ్మవారులాగా కలకన్ను మాలకొన్న కళ్ళన్ను మార కళ్యాణమా వీరా కళ్యాణమే శోభ శోభానమా వీరా శోభానమే. అయ్యో వీరప్ప కామరా దేవుని అమ్మవారులాగా కలకన్ను మాలకొన్న కళ్ళన్ను మార కళ్యాణమా వీరా కళ్యాణమే శోభ శోభానమా వీరా శోభానమే. అయ్యో కళ్యాణమా వీర కళ్యాణమే శోభనమా వీర శోభనమా. ఓ అరణ బలవీర కారణ సీతాల బంగారు వింతల బయలు వల్లయ్య వాడలకు వల్లయ్య ఓ అరువుల అంగలి కారక మృత నాడకు దేవాదేవులకు దేవానాడకు శారదా దేవికి నాడకు కమల దేవికి బ్రహ్మదేవికి కళ్యాణమా వీర కళ్యాణమే వదలే కళ్యాణమా కళ్యాణమా వీర కళ్యాణమే మల్లయ్య రత్నకి కళ్యాణమా.
గొట్టిగా మురగట్టి గొల్ల మురగట్టి గొల్ల వారి ఇళ్ళ సిద్ధి వల్ల ఏక చిత్తాలు యాత్ర సిరిమేల నమ్మకు సత్యమైన వెలుగేద మంత్రి. తదేక లగ్నం తారాబలం సూర్యాబలం శశివర్ణం చతుర్భుజం మదం నీరాజనం పార్వతీపురా.
పరమేశ్వర దైవం ఆడాడు. ఎప్పుడైతే గడగడ లగ్గం గడియాల చేసిండ్రు, గడియాల లగ్గం వేసినాడు. మరి ఏమురా మల్లన్న లగ్గం అయితే అప్పుడు 1.25 లక్ష మంది వెళ్ళిపోయింది. అన్నభయ నలిగిపోయే పన్నడు. మరి కన్న తల్లి పార్వతీదేవి, వారి కుమారా భయన్న, ఎందుకు కలిగిపోయి పన్నవరా నా కొడుకు భయ.
అమ్మా, నాకంటే ఎందుకంటే పుట్టినానికేమో లగ్గం చేసినావు, లగ్గం అయింది. ఆనికన్నా ముందు ఎలా ఉంటాడు, నాకు లగ్గమే లేదు.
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 మరి వాడు పిల్లలు చూసుకోండు, లగ్గం చేసుకోండు. నీకు ఎసోంటి పిల్ల కావాలరా?
వాడు ఇప్పుడు పిల్లలు తెచ్చుకుని వాడిని లగ్గం చేసిన అంటావు. మరి నా ఎమ్మటి రాస్తారా, నాకు వస్తారు అలా రూపురేఖ చూసి.
కదరా, మరి నీకు ఎసొంటి పిల్ల కాను చెప్పు.
నాకు వేసేది అంటే ఇక నీ లెక్కలు ఉంటే అయిపోయా, నీ అసలు.
నా సొంటి పిల్లనా? ఓరి కుమారా, నువ్వు కన్న తల్లి మీద కన్నేసినవా? ఓరి కాలాప కర్మడా. నా కొడుకా, కొడుకా భైరోనా కుమారా, ఇక నీకు కన్న తల్లి మీద కన్నేసినవు కుమారా. కుమారా, ఇక నీకు పుట్టంగా పురుడు లేకపోనిరా. ఇక నీకు పెరుగుత రావంగా పెండు లేకపోనిరా. పుట్టంగా పురుడు లేదు, పెరగంగా పెండు లేదు కొడుకు. వస్తలేదు.
ఆగురా.
ఇక నీకు పుట్టంగా పురుడు లేదు, పెరగంగా పెండు లేదు కొడుకు. ఇక నీకు అష్ట కంకణం లేదు, నష్ట బొట్టు లేదు కొడుకు. ఇక నువ్వు కన్న తల్లి మీద కన్నేసిన కాలాప కరముడు కొడుకు. ఇక వెన్నుట ఇద్దరు ఉన్ని కంకణ పొల్లు, వెన్నుట ఇద్దరు పత్తి కంకణ పొల్లు, కొడుకులు లగ్గాలు, బిడ్డలు లగ్గాలు, ఏమంత ఉన్నది కుమారా చేసినాడు కొడుకు.
మరి వాళ్ళు అటువంటి ఏది యాళ్ళ పండుగ నాడు భయ్యన్న పండుగ చేస్తారు కొడుకు. ఆ భయ్యన్న పండుగ నాడు రెండు కత్తెలు ఊదించి కంకణాలు కట్టి కొడుకు. రెండు కత్తెలు ఊదించి కంకణాలు కట్టిరు. ఇక పిల్ల తల్లి గొర్రెలు కోతురు కొడుకు. పిల్ల తల్లి గొర్రెలు కోసి నీకు తలకాయలు మార్చి అచ్చపల్ల తునకరాలు ఎక్కించరు కొడుకు. ఇక నీకు గిదే అతివారం భైరోనా. ఇక నువ్వు ఒట్లూరు పొలమల్ల పుట్ల నల్లరంగ చెట్టు కింద పురతారం కావాలి కొడుకు. కుమారా, ఇక నువ్వు కన్న తల్లి మీద కన్నేసిన కాలాపకరు. ఒరే కుమారా రాజా భైరోనా. అయితే ఇన్నూట ఇద్దరు ఉన్ని కంకణ పళ్ళు, ఇన్నూట ఇద్దరు పత్తి కంకణ పళ్ళు. నువ్వు కన్న తల్లి మీద కన్నేసిన కాలాపు కరపడవు కాబట్టి వాళ్ళ కొడుకుల బిడ్డలు లగ్గాలు చేసుకున్నాడు. వాళ్ళు యాళ్ళ పండుగ చేస్తారు. ఈ యాళ్ళ పండుగ చేసినాడు రెండు కత్తెలను తెచ్చి కంకణాలు కట్టి పుట్టు గొంగడు వరిసి పుట్టు గొంగట్ల ఐదు డొప్పులు కుట్టి పిల్ల తల్లి గొర్రెను కోసి, ఆ పిల్ల తల్లి గొర్రెను కోసి ఆ తలకాయలని మార్చుకొచ్చి అచ్చపల్ల తునకలు ఎక్కిస్తారు. నీకు గిదే ఆదివారం కుమారా. ఇక నీకు లగ్గం లేదు, ముహూర్తం లేదు, నీకు ఏది లేదు కొడుగా. ఈ ఎవరు కన్న తల్లి భైరవనకు దీని ప్రకారంగా కూడా చల్లని దీవెన పెట్టింది. మా అయ్య కూడా భయ్యన్నకు దీవెన పెట్టింది. ఆడికెళ్ళి రారాజు మల్లేశుడు వన్నెకు సవలచ్చ మందలు చూసిండు. సవలచ్చ మంద లేనే లేదు. మరి అబ్బబ్బా మంద ఎవరి చేతిలో పడ్డా మరి ఎట్లయితే అని చెప్పి స్వామి వారు దేవుడు, గొర్ర తొక్కుడు దేవుడు, గొర్ర తొక్కుడు దేవుడు, దేవుడు
కొండ
గొర్రె తొక్కుడు చేసుకుంటా భగవంతుడు ఎట్లా రాని అని ఆ గోరా దుంప పోయింది. గారముళ్ళ కోట పడ్డది. ఆ పంచీల పట్నంలో పడ్డనాడు. మాట మాటకు లింగం, మర్యాదకు లింగము, కుక్కకు లింగము, కుక్క గొంతానికి లింగం, వండు ఉండకు లింగం, ఆరే సిబ్బికి లింగము, సూర్యుడున్న సుందరికి లింగము. ఆ జైలింగదారుల పట్నం వచ్చింది గోరాదుంబ. ఆ జైలింగదారుల పట్నం వచ్చినప్పుడు జైలింగదారులు అంటే బంజీలు. ఆ బంజీలు ఆ సవలచ్చి మందరు కొట్టుకోవాలి. వాళ్ళకు ఉన్నది గారముళ్ళ కోట. గారముళ్ళ కోట అంటే బంజారు చేతి. ఆ గారముళ్ళ కోటలో కొట్టేండ్రు ఆ తల్లిదారు.
మనకేమో లింగాలు ఉన్నాయి, ఈ గొర్రెకేమో లింగాలు లేవు. లింగం లేని బరి గొర్రె మనకు వచ్చినాయి అని చెప్పి ఆ గొర్రె కొట్టుకుపోయి అక్కడ ఏది అది ఆ భగవంతుడు ఒక ఏడుగురు బంజీలు ఆ గారముళ్ళ కోట కొట్టి, ఆ గారముళ్ళ కోట కొట్టి చుట్టుముట్టు మనిషికి ఒక భర్త కట్టి పట్టుకొని చుట్టుముట్టు నిలబడ్డారు. ఆ నిలబడ్డనాడు ఆ భగవంతుడు నా గొర్రె లేకపోయని చెప్పి రాదనే బాధాలయా దేవుడు వస్తా ఉన్నాడు, దేవుడు వస్తా ఉన్నాడు. ఆ బాధాలు దేవుడు గొర్రె కూడా చూసుకుంటూ వచ్చే వరకల్లా, ఆ భగవంతుడు వచ్చే వరకల్లా ఆ గొర్రెలు అంత గారముల కోటలు కొట్టి చుట్టుముట్టు బాధ్యతలు నిలవాడు. నిలబడంగానే అయ్యా ఈ గోరాదుమ్మ ఎవరు అని అడిగారు. అయ్యా ఈ గోరాదుమ్మ నాదే అన్నారు. అన్నప్పుడు ఈ గోరాదుమ్మ మాకేమో లింగాలు, ఈ లింగం లేని బరి గొర్రెలు వచ్చినాయి అని చెప్పి గారముల్ల కోట కొట్టినామని చెప్పారు. చెప్పినప్పుడు వాళ్ళు మనసుకు ఒక భర్త కట్టి కొట్టుకోరు. ఆ భగవంతుడు ఏం చేసిండు, వీళ్ళందరూ నన్ను కొట్టి చంపుతాటుర్రు అని చెప్పి బగ్గున్నానే ఏమంటారు, జగ్గున్నానే వెలిసియా, జగ్గున్నానే ఎగిరియా, బొడ్డు మందల దేవుడు. బగ్గున మండి జగ్గున వెలిసి బొడ్డు మందలు దుంకిండు భగవంతుడు. ఆ బొడ్డు మందలు దుంకినాడు. వాళ్ళందరూ ఏమనుకుంటారు అంటే, అరే వాడు ఎంతనా మనకు, వాడిని గుంజి కొడదామని చెప్పి ఒక్క గొర్రెను గుంజితే రెండు గొర్రెలు వస్తాయా, రెండు గొర్రె గుంజితే నాలుగు గొర్రెలు వస్తాయా, నాలుగు గొర్రె గుంజితే ఐదు గొర్రెలు వస్తాయా. ఒక గొర్రెను గుంజితే రెండు వస్తున్నాయి, రెండుని గుంజితే నాలుగు వస్తున్నాయి, నాలుగు గుంజితే ఎనిమిది వస్తున్నాయి. ఆ భగవంతునికి సంధిస్తలేవు. ఆ సంధించబోయే ఇయ్యకపోయే వరకల్లా ఇక్కడ ఒక్కటి గుంజితే రెండు వస్తున్నాయి, రెండు గుంజితే మూడు వస్తున్నాయి, మూడు గుంజితే నాలుగు వస్తున్నాయి. భగవంతా మరి మీరు ఎవరు, మిమ్మల్ని కొడదామంటే గొర్రెలు సాధిస్తలే వాళ్ళు అడిగారు. అడిగినాడు అతను ఏమన్నాడంటే, అయ్యా మీరెవరు, నన్ను కొడతానికి గొర్రెను కొడుతున్నారు అని అడిగాడు. అంటే మేము బంజీలము, లింగం లేని బరి గొర్రె మా ఊరికి వచ్చినాయని మేము గారముల్ల కొట్ల కొట్టినామన్నారు. అనే వరకు అయ్యా నేను సచ్చిన వసుగారు నేనన్నా లేపుతా, లేకపోతే సచ్చిన గోరదమ్మను మీరన్న లేపు అని బంజీలతోని బంజీలు కట్టేయండి
గోరాదమ్మ రాజమల్లయ్య.
అన్ననాడు భగవంతుడు ఏమనుకున్నాడు? సచ్చిన గోడ దుమ్మను ఎప్పుడైతే లేపుతావో, ఎట్లా లేపుతావో లేపు మేము చూస్తామని బంజీలు అందరూ అన్నారు. అన్నప్పుడు ఏడు ఎట్టాల కంబోలు వేసిండు భగవంతుడు. ఏడు ఎట్టాల కంబోలు వేసి మరి బొడ్డు పిల్లని పట్టిండు. ఏడు ఎట్టాల కంపదలుగా పెట్టి బొడ్డు పిల్లని పట్టి ఏడు ఎట్టాల కంపలు పారేసిండు. మరి ఊరంతా కబురు వాసన లేసింది. ఆ కబురు వాసన లేసింది. మరి బంజీల దగ్గర ఉన్న లింగాలు బుర్ర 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 లింగాలను లేచిపోయి తుంగమడుగుల పడ్డాయ్యా. తుంగమడుగుల పడ్డాయ్యా. ఆ తుంగమడుగుల లింగాలు పడిపోయి, అరే, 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 లింగాలు, లింగాలు దొరికించుకోరు, దొరికించుకో, దొరికించుకో, దొరికించుకోరు, దొరికించుకో. ఎవరా? ఉన్నదా? ఉన్నదా? ఆ? తోలిచ్చినవా? పోవంగా పోవంగా ఉన్నాయి. మూడు లింగాలు ఎక్కిపోయినాయి. మరి అందరి లింగాలు పోయి తుంగ మడుగులో పడ్డాయి. వీరి లింగం పడతలేదు, ఎందుకు పడతలేదు? ఎంత రసగా నాపినా లింగం పోతలేదు, తుంగ మడుగులకు పడతలేదు. మరి అటువంటి ముగ్గురు లింగం, ముగ్గురు బంజర్లు, ముగ్గురు బంజర్లు, ముగ్గురు మూడు లింగాలు దొరికించుకున్నారు. అందరు లింగాలు ఎగిరిపోయినాయి. ఆ ముగ్గురు లింగాలు ఇప్పటికైనా అప్పటికైనా ఈరముష్టానికే లింగం, బంజానికే లింగం, బీల్రోనికే లింగం, ఒగ్గోనికి గవ్వ.
మనం బీరోళ్ళం కాబట్టి మనకి ఇది ఉంటుంది.
గట్ల. అయితే ఇప్పటికైనా అప్పటికైనా అటువంటి సల్లని దీవెన పెట్టిండు భగవంతుడు. సల్లని దీవెన పెట్టి, పోయి బంజలారా, మరి సచ్చిన గోడ దుమ్మలు నేను లేపినా, మీ బస్వయ్య గారు పోయి హనుమల్ల గుడి మీద అలిగిపోయి పన్నది అని మీరు అంటారు. మరి చచ్చిపోయిందా అలిగిపోయిందా అని పోయి చూద్దామని చెప్పి చూసి రాపోయినని బంజీలకు చెప్పిండు. ఆ బంజీలందరూ పోయారు. ఆ బసవయ్య గారు, బసవయ్య గారు అంటే ఎద్దు. ఆ ఎద్దును బట్టి లేపితే అది కొమ్ము చెట్లకి వెళ్ళి సొల్ల గారినట్టు కారుతుంది, ముక్కులకి వెళ్ళి సొల్లు కారుతుంది. అది ఎప్పుడు మరణం అయిపోయింది. మరణమైనప్పుడు భగవంతా, మరి మా బసవయ్య గారు మరణం అయిపోయింది, మరి మేము ఎట్లా చేయాలని ఆ బంజీలు అడిగినప్పుడు సచ్చిన గోడ దుమ్మలు లేపుతున్నాను నేను పద్ధతి కట్టినా, సచ్చిన బసవయ్య గారు లేపుతామని మీరు బంజీలు పద్ధతి కట్టారు. నేను సచ్చిన గోడ దుమ్మలు నేను లేపినా మీరేమో బసవయ్య గారు లేపుతలేరు అని ఊళ్ళో వచ్చిన బసవయ్య గారిని కొంట పోయి ఊరవతల పోత ఉయ్యాలి. బసవయ్య గారు అంటే ఎద్దైనా, బర్రె అయినా, దూడైనా, దుడ్డు అయినా, ఏదైనా.